ह्रीङ्कारासनगर्भितानलशिखां सौक्लीं कलां बिभ्रती सौवर्णां वरधारिणीं वरसुधा धौतां त्रिने।
దుర్గాదేవి పూజను మరి నవరాత్రులను మన గృహంలో ఎన్ని రోజులు నిర్వహించుకోవాలి, అదేవిధంగా కలశం ఏ విధంగా పెట్టుకోవాలి, ఎవరు చేయకూడదు, అదేవిధంగా ఏ స్తోత్రము పారాయణం చేయాలి, తర్వాత కలశాన్ని కానీ అఖండాన్ని కానీ మనం పెట్టుకోవచ్చా, పెట్టుకోకుండా కార్యక్రమం చేయవచ్చా అనేటువంటి పలు సందేహాలు మనకు వస్తూ ఉంటాయి. మరి ఆ సందేహాల నివృత్తి చేయడానికి కొన్నింటిని మనకు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా దుర్గాదేవి నవరాత్రోత్సవములు కంటే ఒక ముందు రోజు కానీ లేదా ఉదయం కానీ అదే రోజు ఉదయం కానీ మన యొక్క గృహమును కానీ పూజా మందిరాన్ని కానీ తప్పనిసరిగా మరి శుభ్రపరచుకోవాలి. మరి ఏ రోజు శుభ్రపరచుకున్నా పర్వాలేదు, మన వీలును బట్టి ఆయా సమయాన్ని బట్టి మనం పూజ కంటే ముందుగానే చక్కగా మన ఇంటిని పూజా మందిరాన్ని తప్పనిసరిగా శుభ్రపరచుకొని, ఒకవేళ గోమయంతో కానీ లేదా పసుపు నీళ్ళు కానీ లేదా పవిత్రమైనటువంటి నదీ జలం ఏమైనా ఉంటే ఆ గృహం అంతా కూడా చల్లుకుంటే శుభ్రం అవుతుంది, పవిత్రమవుతుంది. ఆ తర్వాత మనకు కావలసినటువంటి పూజా వస్తువులన్నీ కూడా మరి తెచ్చుకోవడం జరుగుతుంది. మరి పూజా వస్తువులు తెచ్చుకోవడానికి, మన ఇంటిని శుభ్రపరచుకోవడానికి మరి ఎలాంటి నియమాలు అవసరం లేదు. మన సమయాన్ని బట్టి, మన వీలును బట్టి మనం పూజా మందిరాన్ని శుభ్రపరచుకున్న తర్వాత, గృహాన్ని శుభ్రపరచుకున్న తర్వాత అమ్మవారి పూజకు కావాల్సినటువంటి పూజా వస్తువులు అన్నీ కూడా మనం మన ఇంటికి తీసుకొని రావచ్చు. అదేవిధంగా పూజ చేసేటువంటి వారు తప్పకుండా వారు పెట్టుకున్నటువంటి దీక్షా నియమాలు, వారు ముందు రోజు ఏదైతే నియమాలు పెట్టుకుంటారో ఆ నియమాల ప్రకారం నడుచుకోవాల్సి ఉంటుంది. తప్పనిసరిగా ఆ నియమాలను ఎట్టి పరిస్థితుల్లో మనం ఉల్లంఘించడానికి వీలు లేదు.
మొదటి రోజు ఏదైతే నియమం పెట్టుకుంటారో చివరి వరకు కూడా అదే నియమాన్ని పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా అమ్మవారి పూజ శక్తివంతమైనటువంటిది కనుక తప్పనిసరిగా మరి నవరాత్రులు చేసేవారు, పూజ చేసేవారు తప్పనిసరిగా ఏకభుక్తం, భూషయనము, అదేవిధంగా బ్రహ్మచర్యాన్ని తప్పకుండా పాటించవలసి ఉంటుంది. ఇకపోతే ఈ యొక్క గురుగారు పీఠం పెట్టుకోవాలా లేదా పీఠం లేకుండా కూడా మరి అమ్మవారి పూజ చేయవచ్చా అనేటువంటి సందేహం చాలామంది వెలుబుస్తూ ఉంటారు. పూజా మందిరంలో పీఠం పెట్టుకున్నటువంటి వాళ్ళు వారి ఆనవాయితీ ప్రకారంగా, వారు ఏదైతే ఆచార ప్రకారంగా ఆనవాయితీ ప్రకారంగా ఎప్పుడు ప్రసమతం చేసుకుంటున్నారో మరి పీఠము పెట్టుకోవడం అనేటువంటి తప్పనిసరి. పీఠం పెట్టుకొని మరి అమ్మవారిని పూజించినట్లయితే మంచి ఫలితం లభిస్తూ ఉంటుంది. ఒకవేళ పీఠం నిలుపుకోనేటువంటి పరిస్థితులలో పూజా మందిరంలో కూడా అమ్మవారి పటం పెట్టుకొని మరి ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని చాలా వైభవంగా మరి నిర్వర్తించవచ్చు. మరి వారు ఈ పూజా కార్యక్రమం మరి ఎన్ని రోజులు చేయాలి అనేటువంటి అంశం మీద తప్పనిసరిగా విశేషంగా మూడు రోజులు అమ్మవారి యొక్క విశేషమైనటువంటి పూజా కార్యక్రమం చేయాలి. ఎందుకంటే త్రిమూర్తి త్రిమూర్తి త్రిల త్రిశక్తి స్వరూపిణైనటువంటి అమ్మవారికి మరి మూడు రూపాల్లో దర్శనమిస్తుంది కనుక త్రి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అవతారంగా మరి అదేవిధంగా తొమ్మిది రూపాలలో తొమ్మిది అవతారాలలో మనకు దర్శనమిచ్చి మనను కాపాడుతుంటుంది కనుక తప్పనిసరిగా ఈ యొక్క తొమ్మిది రోజులలో తప్పనిసరిగా మూడు సార్లు విశేషమైనటువంటి పూజ చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా ఒకవేళ శక్తి లేనటువంటి వారు వారి నియమం ప్రకారంగా వారు అనుకున్నటువంటి విధంగా ఈ పూజా కార్యక్రమాన్ని ఒకరోజు కానీ, మూడు రోజులు కానీ, లేదా ఐదు రోజులు కానీ, చివరకు తొమ్మిది రోజులు కానీ పూర్తి చేసి మరి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసి ఉంటుంది. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రము చక్కగా స్నానం చేసి పూజా కార్యక్రమం చేయవలసి ఉంటుంది. స్త్రీలు ప్రతిరోజు తలంటు స్నానం చేయవల చేయవలసినటువంటి అవసరం లేదు. పురుషులు మాత్రమే తలంటు స్నానం చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. మరి యథాశక్తిగా మరి తొమ్మిది రకాల నైవేద్యాలు పెట్టాలా గురువుగారు అని అడుగుతున్నటువంటి సందర్భంలో శక్త్యానుసారం మరి అమ్మవారికి ప్రీతికరమైనటువంటి నైవేద్యాలు శక్తి మేరకు అనగా పాలు, బెల్లం, అరటిపండు, కండ శర్కర మొదలైనటువంటి నైవేద్యాలను కూడా మనం అమ్మవారికి సమర్పించవచ్చు. అదేవిధంగా మరి వీలును బట్టి ప్రీతికరమైనటువంటి ప్రసాదాలను కూడా తయారు చేసి మన శక్తి మేరకు అమ్మవారికి నివేదన చేయడం వలన మరి అమ్మవారు మనల్ని ఎల్లప్పుడూ కూడా కాపాడుతూ ఉంటుంది. మరి అదేవిధంగా కలశం పెట్టుకోవడం అనేటువంటిది తప్పనిసరిగా ఉంటుంది. మరి కలశమే అమ్మవారి స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం. నవరాత్రోత్సవాలలో కలశ స్థాపనే చాలా శ్రేయస్కరమైనటువంటిది. కలశమే అమ్మవారిగా భావించి మనం పూజిస్తూ ఉంటాం. ఆ కలశంలో పవిత్రమైనటువంటి పంచపల్లవములు, నదీ జలములు, అదేవిధంగా అక్షతలు, పసుపు, కుంకుమ మరి మొదలైనటువంటి పవిత్రమైనటువంటి వస్తువులను, పవిత్రమైనటువంటి ద్రవ్యములను వేసి మనం కలశ స్థాపన చేస్తాం. మరి కలశం ప్రధానమైనటువంటిది. అదేవిధంగా కలశం మీద ఉన్నటువంటి కొబ్బరికాయ పెట్టి కలశం పైన కొబ్బరికాయ నుంచి మరి ఎరుపు రంగు రవిక కనుము మడిచి త్రికోణాకారంగా మలిచి కలశ స్థాపన చేస్తూ ఉండాలి. కలశము మరి కుడివైపు భాగంలో ఉండాలి. మరి అమ్మవారి స్వరూపమైనటువంటి కలశం కుడివైపున ఉండడం వలన మరి విశేషమైనటువంటి ఫలితం కూడా వస్తూ ఉంటుంది. ముఖ్యంగా పీఠం మీద వేసేటువంటి వస్త్రం కూడా ఎరుపు రంగు వస్త్రం అయి ఉండాలి. అమ్మవారికి పెట్టేటువంటి గాజులు ఎరుపు రంగు గాజులు, మరి ఎరుపు రంగు వస్త్రములు, ఎరుపు రంగు సంబంధించినటువంటి పుష్పములు చాలా శ్రేష్టమైనటువంటివి. కనుక మరి దుర్గాదేవి పూజలో ఎరుపు రంగు పుష్పములు కానీ ఎరుపు రంగు వస్త్రములు కానీ ప్రధానమైనటువంటివి. అదేవిధంగా పూజా దంపతులు తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రములు ధరించి మరి పూజా కార్యక్రమాన్ని నిర్వర్తించవలసి ఉంటుంది. తప్పనిసరిగా మరి ఎరుపు రంగు చాలా శ్రేష్టంగా మనం భావిస్తూ ఉంటాం. ఇకపోతే కలశం ఆచారం ఆనవాయితీ లేనటువంటి వాళ్ళు మామూలుగా కలశం లేకుండా కూడా ప్రతిరోజు కూడా పూజ చేసుకోవచ్చు. ఇందులో పెద్దగా తప్పు పట్టాల్సినటువంటి అవసరం లేదు. వారు ప్రతి సంవత్సరం ఏ విధంగా పూజా కార్యక్రమం నిర్వర్తిస్తూ ఉన్నారో అటువంటి విధంగా అమ్మవారిని పూజించడం వలన అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతూ ఉంటుంది. కానీ తప్పనిసరిగా ఈ యొక్క నవరాత్రి పూజలో తప్పనిసరిగా కలశ స్థాపన అవసరం ఉంది కనుక మరి కలశ స్థాపన చేసి పూజ చేసుకోవడమే ఉత్తమమని చెప్తున్న శాస్త్రాలన్నీ కూడా. ఇకపోతే అఖండ దీపారాధన. ఈ అఖండ దీపారాధన సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమైనటువంటిది, దైవస్వరూపమైనటువంటి అఖండం. ఈ అఖండము మరి నవరాత్రులు ప్రారంభం నుంచి అఖండ దీపారాధన చేయడం వలన మరి సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. మరి అఖండాన్ని చాలా శ్రద్ధగా మరి జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే అఖండం కొండెక్కడం అనేటువంటిది మంచి మంచిది కాదు గనక మరి కొండెక్కకుండా జాగ్రత్త పడే అవసరం ఉన్నది. కనుక అఖండం అనేటువంటిది మన ఇష్టం పైన మనకున్నటువంటి ఆనవాతి ఆనవాయితీ ప్రకారంగా మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. మరి అఖండము లేకుండా దీపారాధన చేసి కూడా కార్యక్రమాన్ని, పూజా కార్యక్రమాన్ని కూడా నిర్వర్తించవచ్చు. మరి అఖండం పెట్టుకునేటువంటి వాళ్ళు కాస్త శ్రద్ధ తీసుకోవాలి. అఖండము కొండెక్కకుండా, అఖండము మరి దీపానికి ఇబ్బంది కలగకుండా చూసేటువంటి బాధ్యత మరి పూజా దంపతులపైన ఉంటుంది. ఒకవేళ ఏదైనా అఖండం కొండెక్కినట్లయితే మళ్ళీ తిరిగి అమ్మవారి యొక్క స్తోత్రాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణం చేసి నూతనంగా మళ్ళీ అందులో నూనె వేసి మళ్ళా కొత్తగా వత్తి వేసి మళ్ళీ యథావిధిగా దీపారాధన చేయవలసి ఉంటుంది. మరి అందువల్ల అఖండ దీపార అఖండ దీపం పెట్టుకోవడం విషయంలో కొంత జాగ్రత్తగా ఉండడం, తర్వాత కాపాడడం అనేటువంటిది మరి మన కర్తవ్యం. కనుక వారి వారి ఆచార సాంప్రదాయాల ప్రకారంగా, వారికి ఉన్నటువంటి ఆనవాయితీ ప్రకారంగా ఈ పూజా కార్యక్రమంలో కలశస్థాపన చేయడం కానీ, అఖండ దీపారాధన చేయడం కానీ అనేటువంటిది మరి నిర్ణయం చేయబడుతూ ఉంటుంది. మరి ఏదేమైనప్పటికీ కూడా అమ్మవారు ఏ విధంగా పూజించినప్పటికీ కూడా మనం కరుణిస్తూ ఉంటుంది. కనుక మరి జాగ్రత్తగా మరి దీక్షా నియమాల్లో చెప్పినటువంటి విధి విధానంగా మరి తప్పనిసరిగా ఆ యొక్క కలశస్థాపన కానీ అఖండ దీపారాధన కానీ మరి చేయవలసి ఉంటుంది. మరి అదేవిధంగా ఈ యొక్క